ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకుల డిగ్రీ కాలేజీల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్. దరఖాస్తుకు ఏప్రిల్ పన్నెండు వరకు గడువు. ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన పరీక్ష. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకుల పరిధిలోని డిగ్రీ కళాశాలలో ప్రవేశాలకు నోటిఫికేషన్ వెలువడింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో డిగ్రీ కాలేజీల్లో అడ్మిషన్లకు టీఎస్ఆర్డీసీ సెట్ రెండు వేల ఇరవై నాలుగును ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన నిర్వహించనున్నట్టు ఆయా విద్యా సంస్థలు ఉమ్మడి ప్రకటన విడుదల చేశాయి. ప్రవేశ పరీక్షల కోసం ఏప్రిల్ పన్నెండు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం పూర్తయిన విద్యార్థులు ఈ పరీక్షకు అర్హులని ఆదివారం ప్రకటనలో పేర్కొన్నారు. ప్రవేశ పరీక్షకు సంబంధించిన హాల్ టికెట్లు ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని తెలిపారు. దరఖాస్తు సహా ఇతర వివరాలను వెబ్సైట్ను సందర్శించాలని సూచించారు. గురుకుల డిగ్రీ కాలేజీలో ప్రవేశాలు పొందిన విద్యార్థులకు పూర్తిగా ఉచితంగా విద్య, బోధన, భోజన వసతితో పాటు యూనిఫామ్, పుస్తకాలు, నోట్బుక్స్ సహా పలు సదుపాయాలను కల్పించనున్నట్టు తెలిపారు. ప్రస్తుతం బీసీ గురుకులం పరిధిలో పదిహేను బాలుర, పదిహేను మహిళా డిగ్రీ కళాశాలలు, ఎస్సీ గురుకులంలో ఇరవై ఆరు మహిళా, ఎస్టీ గురుకులాలలో ఆరు బాలుర, పదిహేను మహిళా కళాశాలలు ఉన్నాయి. ఈ కాలేజీల్లో B A, BCom, B S C, B B A, B H M C T, B F T సహా వివిధ కోర్సులు అందుబాటులో ఉండగా ప్రతి కోర్సులో నలభై సీట్లు ఉన్నాయి. టీఎస్ఆర్డీసీ సెట్ అయితే నోటిఫికేషన్ వచ్చింది. దీనికి సంబంధించి ఏప్రిల్ పన్నెండవ తారీఖు వరకు, వచ్చే నెల పన్నెండవ తారీఖు వరకు అప్లికేషన్ చేసుకోవడానికి ఉంది. ఎవరైతే ఇంటర్ ఎగ్జామ్స్ కంప్లీట్ చేసిరో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ఎగ్జామ్ ఉంటుంది. దానికోసం ఒకసారి స్టడీ చేయండి. అఫీషియల్ వెబ్సైట్ టీఎస్ఆర్డీసీని సంప్రదించండి.